నా పేరు రాజేంద్ర ప్రసాద్ సార్ మా తుముటూరు మండలం వెల్లమెలిపిరా సార్ నేను చదువుతున్న వ్యవసాయం మొదలుపెట్టాను సార్ ఫస్ట్లో నేను ప్యాడీ ఒకటే చేసేవాడిని సార్ అప్పుడు అంతగా ఆదాయం రావట్లేదని తమ సహకారంతో యాభై ఐదు వేలు సబ్సిడీ ఇచ్చేది సార్ అందులో ఇచ్చాక నేను ఇలా తీసుకున్నాను సార్ మీ మధ్యలో మట్టి తీసుకుని బన్స్ మీద వేసుకుని మయానమో ఫిఫ్టీ సెంట్స్ ప్యాడీ తీసుకున్నాం సార్ ఈ బన్స్ మీద వచ్చేసి ప్రతి సీజనల్ ఫ్రూట్ అలాగే వెజిటేబుల్స్ కూడా అన్ని కవర్ అయ్యేలాగా వేసుకుని ప్యాడీ వచ్చి దేశీ వెరైటీ కూచిపటాలు వేస్తాను సార్ మయానమో ఫిష్ ఫిష్ వేసుకుంటున్నాను సార్ ఎకరం పొలంలో ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా నేచురల్ ఫార్మింగ్ చేస్తున్నాం సార్ మా భార్య నేను చేస్తున్నాను చేయగలుగుతున్నాను రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది సార్ నాకు వస్తుంది సార్ అంటే నెలకు ఇరవై రూపాయలు చేస్తా భార్య అవును సార్ చాలా మాకు మంచి ఇప్పుడు ఎన్ని గంటలు పని చేస్తున్నావు దీని మీద దీని మీద నేను మా భార్య నేను కలిపి రోజు మూడు త్రీ అవర్స్ అట్లా పనిచేస్తాను త్రీ అవర్స్ పనిచేస్తాను ఇది ఇంకా సైంటిఫిక్ రెండు ఎకరాలు మీరే మేనేజ్ చేయగలుగుతారా చేయగలుగుతాం సార్ నేనే చేయగలుగుతాం సార్ రెండు ఎకరాలు చేయగలుగుతాం అప్పుడు నలభై వేలు వస్తుంది నలభై వేలు వస్తుంది సార్ నువ్వు చేసిన దాంట్లో నీకు దేన్ని ఒక నాలుగైదు ఒక పది ఎకరాలు చేసి నాలుగైదు ఫ్యామిలీలు కలిసి దానికి కావాల్సిన బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్ మార్కెటింగ్ అవన్నీ నెట్వర్క్ చేస్తే చేయగలుగుతావు దానివల్ల లాభం ఏంటి నేను నువ్వు ఒక ఎకరా చేస్తున్నావు పది ఎకరాలు చేస్తావు అనుకో ఇదే మోడల్ ఒక నాలుగైదు ఫ్యామిలీలు తీసుకుంటావు అనుకో వాళ్ళే పని చేస్తారు నువ్వు మేనేజ్ చేస్తావు మేనేజ్ చేస్తే కొంత డబ్బులు వస్తుంది దాన్ని బేస్ చేసుకుంటే మినిమమ్ నా లెక్క ప్రకారం వాళ్ళకు మనిషికి ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇంట్లో కూర్చొని ఆదాయం సంపాదించే పరిస్థితి వస్తుంది సార్ ఇతరం కూడా బాగా చదువుకున్నాం సార్ సబ్మీటర్ చేసి జాబ్ కూడా చేసి వదిలేసి ఇక్కడ నిజంగా మీరు నేను అందరం అవమానిచ్చేసారు వచ్చాక మీరు ఆ వేది వేలు సబ్సిడీ మంచి పేరు వచ్చి మోడల్ కూడా సపోర్ట్ సపోర్ట్ చేస్తుంది మోడల్ మంచి అట్టగల ఈ మోడల్స్ అన్ని స్టడీ చేసి స్టాండర్డైజ్ చేసి ఇంటిగ్రేట్ చేసి రిప్లికేషన్ స్కేలింగ్ ఈ రెండు జరగాలి అప్పుడు ఎప్పుడైతే రిప్లికేషన్ చేస్తారో ఇప్పుడు అతను చేశాడు నాకు ఒక ఐడియా వచ్చింది మీకు ఆ ఆలోచన రావాలి ఒక ఎకరా చేస్తున్నాను ఒక టెన్ ఏకర్స్ చేశాడు అనుకోండి క్లస్టర్ క్లస్టర్ కింగ్ చేసి ఐదారు మంది పది మంది పని చేస్తున్నారు అప్పుడు అక్కడ నుంచి మార్కెటింగ్ ఇవన్నీ ఈజీ అవుతాయి ఆ క్లస్టర్ అప్రోచ్ తీసుకోండి ఫార్మర్

రైతులే పెట్టుకున్నారా వేరే వాళ్ళ ఫోకోస్ బై మన లోకల్ వేరే ఏజెన్సీ ఎంత చేయగలుగుతున్నారు ఇది చిన్న ఎంత ఎంత దీన్ని స్కేలింగ్ చేయండి మొన్న విశాఖపట్నం నేను చూసిన దాంట్లో ఒక కొత్త ఎక్స్పెరిమెంట్ చేశారు వాళ్ళు సీ త్రీ కోకో మీ గారు కోకోనట్ అండ్ ఆల్సో కాఫీ మూడు మెర్జ్ చేసి కాఫీ కావాలంటే కాఫీ చాక్లెట్ కావాలంటే చాక్లెట్ అండ్ ఐస్ క్రీమ్ కావాలంటే ఐస్ క్రీమ్ మూడు మెర్జ్ చేశారు దట్ ఈస్ ఎ కాన్సెప్ట్ నాకు రా మెటీరియల్ ఒకదానికి ఒకదానికి రా మెటీరియల్ ಒಂದು ಐದು ರೂಪಾಯಿ ಬೆಂಚಾಕ್ಕೆ ಹ್ಯಾಪಿ ಆಯ್ತು ನಾನು ಇದು ಷೆಡಲ್ ಕಾರ್ಡ್ ಮುಂದೆ